బంగారుపాలెం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా తవణంపల్లి మండలం కొంద్రరాజు కాల్వ వడ్డిపల్లికు చెందిన భాస్కర్ నాయుడును నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియామకులైన సందర్భంగా భాస్కర్ నాయుడు కాణిపాకం నందు Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆశీర్వాదంతో Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, స్థానిక నాయకులు సహకారంతో తనకు ఈ పదవి వచ్చిందని తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో మార్కెట్ కమిటీ మరింతగా అభివృద్ధి చేసి రైతులకు అండగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు హరిబాబు నాయుడు, మోహన్ నాయుడు, మాజీ సర్పంచ్ మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
Puthalpattu కాన్స్టిట్యున్సీ మురళి గారి అధ్యక్షతన ఇక్కడ సభ సారీ ఇక్కడ చేరిన ప్రెస్ మీట్లో ముఖ్యంగా తెలుగుదేశం ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు మార్కెట్ కమిటీ చైర్మన్గా మురళీ గారి సహకారంతో నాకు ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ మామిడి రైతులకు ఇక్కడ నాకు సహకరించిన పార్టీ పెద్దలకి, మండల పార్టీ పెద్దలకి, అలాగే కార్యకర్తలకి, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నేను మామిడి రైతులకి అండగా ఉండి వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలో నా ఆధ్వర్యంలో నేను చేయగలను. ముఖ్యంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పార్టీ పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మురళి గారికి, పార్టీ ఈ ఐదు మండలాల కార్యకర్తలకి, పార్టీ ప్రెసిడెంట్లకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మామిడి రైతులకి ముఖ్యంగా ఏమి సౌకర్యాలు కావాలో నా పరిధిలో నేను దగ్గరుండి అన్ని సౌకర్యాలు చేయగలను. ఇంకా ఇంకా ఏం డెవలప్మెంట్ అనేది ఉంటే నా సహకారంతో నేను చేయగలను. ఈ పదవికి ముఖ్యంగా మురళీ గారు, పార్టీ ఎమ్మెల్యే Puthalpattu ఎమ్మెల్యే గారు మురళీ గారు నాకు బాగా సహకారం చేసి, నా అనుభవం, నేను కష్టపడిన తీరును బట్టి ఆయన నాకు పెద్దరికంగా గౌరవించి నాకు ఈ పదవి ఇచ్చారు. నా శాయశక్తుల ఉండి డెవలప్ చేయగలను.